Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము ఆలు సమోసా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇంకా ఒక కప్పు మైదా పిండి. మీకు ఏదైనా ఒక్కటే ఇష్టమైతే ఆ ఒక్కటైనా తీసుకోవచ్చండి, ఏ పిండి అయినా కూడా. ఆ తర్వాత ఒక స్పూను వాము, ఇంకా టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇంకా కొంచెం వేడివేడిగా ఉండే నెయ్యి వేసుకోవాలి. వీటన్నిటిని ఫస్ట్ మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి అచ్చం గోధుమ పిండితో చేస్తే సమోసా అనేవి కొంచెం మెత్తగా వస్తాయండి. అచ్చం మైదా పిండి అయితే కొంచెం ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి మనం అది ఒక కప్పు ఇది ఒక కప్పు తీసుకుంటే టేస్ట్ బాగుంటాయి, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది గట్టిగానే ఉండాలండి, ఎందుకంటే మరీ మెత్తగా ఉంటే అది లూజ్ కాకూడదు అనమాట. పిండి చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు, అప్పుడే సమోసా క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత కూర ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఆలుగడ్డల్ని ఉడకపెట్టుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో క్యారెట్ ముక్కలు, ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇంకా టేస్ట్కి సరిపోను కారం, కొంచెం జీలకర్ర పొడి, ఇంకా కొంచెం మిరియాల పొడి, ఇంకా కొంచెం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అయినా ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. వీటిని కూడా వేసుకొని కొంచెం వేయించుకొని ఆ తర్వాత కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా ఇవి కూడా వేసుకొని వేయించుకుందాము. ఆ తర్వాత మనం స్మాష్ చేసుకున్న ఆలు వేసుకోవాలి. ఇలా ఆలు కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. ఇంకా ఇందులో కొంచెం వాము కూడా వేసుకొని దీనిని కలుపుకొని పక్కన పెట్టుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సమోసా చేసుకుందాము. మనం పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నాక ఆ తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. అరగంట కాకపోయినా పావు గంట అయినా పక్కన పెట్టుకుంటే పిండి అనేది స్మూత్గా వస్తుందండి. ఆ తర్వాత బాగా ఇలా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మనం చపాతీ సైజులో బాల్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకొని ఇప్పుడు మనం చపాతీలాగా చేసుకుందాము. చపాతీలాగా రౌండ్గా చేసుకోవద్దండి, కొంచెం ఇలా పొడవుగా చేసుకోవాలి.
మనకి మామూలుగా ఎగ్ షేప్లో అలా చేసుకోవాలి, నాన్సే షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకొని దీనిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి రెండు పార్ట్లుగా కట్ చేసుకొని ఆ తర్వాత మనం ఇప్పుడు ఈ సమోసాని ఫోల్డ్ చేసుకోవాలి. ఎడ్జ్కి ఇలా నీళ్లు అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి సమోసా అనేది చక్కగా అంటుకుంటుంది. ఆ తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీనిని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనకి కోన్ రెడీ చేసుకోవాలి. ఇలా కోన్ రెడీ చేసుకొని ఇందులో కర్రీ పెట్టుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో కర్రీ అంతే పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ మనకి జాయింట్ అనేది చేయడం కష్టంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఎడ్జెస్కి నీళ్ళు అప్లై చేసి ఆ తర్వాత దీనిని మొత్తం మడుచుకోవాలి. దీనిని ఇక్కడ కొంచెం ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో ఇలా లోపలికి అనేసేయాలి వేలుతోటి. ఇలా లోపలికి అనేసి దీనిని ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం దగ్గరికి అనేసేయాలి. ఇలా మొత్తాన్ని అతికించేసేయాలి. నీళ్లు వేయడం వల్ల ఇది వెంటనే చక్కగా జాయింట్ అయిపోతుంది. ఇలా సమోసా చేసుకొని మనం పక్కన పెట్టుకుందాము. షేప్ కూడా చక్కగా వస్తుందండి, మనకి ఒకసారి ట్రై చేస్తే వచ్చేస్తుంది. ఇలా అన్నిటిని ప్లేట్లో చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని నూనె వేడెక్కాక మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సమోసాలు వేయించుకోవాలి. ఎప్పుడైనా హైలో పెట్టి వేయించొద్దండి ఈ సమోసాలు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి టైం పట్టిద్ది. ఇప్పుడు హైలో పెట్టడం వల్ల ఏమవుతుంది, పైన కలర్ చేంజ్ అయిపోతుంది కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. అప్పుడు టేస్ట్ కూడా చాలా తేడా వస్తుంది అనమాట. అందుకని మనం సిమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా రెండు సైడ్లు తిప్పుకుంటూ ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని తీసుకుందాము. పిండి గట్టిగా ఉంటే ఇట్లా పైన బుడగల్లాగా రావండి సమోసాలు. పిండి మనకి కొంచెం లూజ్ అయినా కూడా పైన బుడగల్లాగా వచ్చేస్తాయి. ఇలా సమోసాలన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. మనకి బయట షాపుల్లో కూడా పచ్చిమిర్చి వేస్తారు కదా, పచ్చిమిరపకాయలకి మధ్యలోకి ఘాటులాగా పెట్టుకొని ఆ తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా చక్కగా ఉప్పు వేసుకొని వేయించుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాము. వీటిని సమోసాలోని నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి.
ఆ తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆలు సమోసా రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.